యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 8వ వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకము, విస్మయమొందకము. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకి ధైర్యం కలుగుగాక. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా ప్రతి విషయంలో మనం జయించును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకు? మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారా ప్రతిదానికి అర్హులుగా మారాము. ఎలాగా? నజరేయుడైన యేసుక్రీస్తు సమస్తం కొరకు మరణించి తిరిగి లేచున్నాడు. కాబట్టి మన పాపాలను ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని మనకి ఇచ్చినాడు. మనం ఎప్పుడైతే విశ్వసించున్నామో ఆ విశ్వాసం ద్వారా యేసుక్రీస్తు కలిగి ఉన్న అధికారాన్ని మనం కలిగి ఉన్నాము. కాబట్టి ప్రతి విషయం మీద జయించే శక్తి మనలోనే ఉంది. కాబట్టి నువ్వేం చేయాలంటే ప్రతి విషయం మీద నువ్వు ఎలా ఆలోచించాలంటే, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా దేవుడు నాకు విజయము కలగజేస్తాడు. ఎప్పుడైతే నువ్వు ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడతావో దేవుడు ప్రతి దాంట్లో నిన్ను హెచ్చిస్తాడు. నీకు కావాల్సిన సమస్త సహాయాన్ని దేవుడే నీకు అందజేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం ప్రార్థించి మనకు కావాల్సిన సమస్తాన్ని మనము పొందుకున్నాం. దేవుడు మనకు తోడై ఉన్నాడు ప్రతి విషయంలో. ఒకవేళ నువ్వు బలహీనంగా ఉన్నావేమో, ఆ బలహీనతలు కూడా దేవుడు నీతో ఉన్నాడని జ్ఞాపకం చేసుకుని ఎప్పుడైతే దేవా నాలో ఉన్న ఈ బలహీనతని తీసివేయి, ఒకవేళ అందరూ వదిలేసారేమో, దేవా అందరూ నన్ను చేయి విడిచారనుకుంటున్నావేమో, కానీ దేవుడు నీలోనే ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఆ పరిస్థితిని వైపు దేవుడు నాలో ఉన్నాడని ఆలోచన ఎప్పుడైతే వెళ్తావో దేవుడు నీ జీవితం ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనకు కావాల్సిన సమస్తాన్ని మనము పొందుకుందాం. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవునికి వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్లాస్తూ ప్రతి ప్రయాణాలు తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. వీడియో చూస్తున్న వారికి తండ్రి ఏదైతే సహాయం కావాలో మాకైతే సమస్తం తెలియదు, మీరు సమస్తం తెలిసిన వారు తండ్రి. వీడియో చూస్తున్న వారికి కావాల్సిన ప్రతి సహాయం అందును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారును గాక, ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నారు తండ్రి ఆ విషయంలో బలం పొందుకొనును గాక అని ప్రవచిస్తాం తండ్రి. మీరే తోడే ఉండి తండ్రి వారికి కావాల్సిన సహాయాన్ని తండ్రి మీరు అందచేయమని, వారు నీ వైపు చూసి ప్రార్థించి అడిగిన వాటికంటే ఊహించిన వాడు అత్యధికంగా ఇస్తాను తండ్రి. ఈరోజు తండ్రి వీరందరూ అత్యధికంగా పొందుకొనును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.